మిట్టపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. కొంచెం మిమ్మల్ని వెయిట్ చేయించిన ఏమనుకోవద్దు, క్షమించండి. వేరే దగ్గర ప్రచారం ఉంటే పోయి వచ్చిన దూరం కూర్చున్న అమ్మలందరూ ఇక్కడికి రావాలి. నేను వచ్చిందే మీకోసం. దయచేసి దూరంగా ఉన్న వాళ్ళు, ఇది మీ ఊర్లో జరుగుతున్న పంచాయతీ ఎలక్షన్ కాబట్టి ఇది ఎవరిని ఎన్నుకోవాలి అనే ఒక దానిపైన ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ భాషలో చెప్తున్నారు. ఇవాళ మాకే ఓటు ఎందుకు వేయాలని చెప్పడానికే నేను వచ్చాను. దయచేసి కాసేపు మీకు ఎన్ని పనులున్నా కానీ ఈ ఐదు సంవత్సరాల్లో జరిగే అభివృద్ధి కోసం ఏ నాయకుడైతే మనకు బాగుంటాడు అని ఆలోచించడానికి మనకు డెబ్బై రెండు గంటలు మిగిలి ఉంది. ఈ డెబ్బై రెండు గంటలు ఐదేళ్ల నాయకుడిని తయారు చేస్తాయి. సో దయచేసి అందరూ మనసు పెట్టి వినాలి. ఇది రాజకీయం కాదు, ఇది మన ఊరి భవిష్యత్తు. మన ఊరి భవిష్యత్తు కోసం నేను గతంలో రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్స్ కోసం ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడు ఎంత నిర్బంధం ఉన్నా నేను ఇక్కడికి వచ్చాను. మిట్టపల్లిలో ఇదే జాగాలో మీటింగ్ పెట్టిన రాత్రి తొమ్మిదిన్నర అలా అయింది. ఆ సమయంలో నా కోసం ఈ తల్లులు, ఈ ఎల్లమ్మ తల్లులు, ఈ మైసమ్మ తల్లులు అందరూ వచ్చి ఈ బిడ్డకి స్వాగతం పలికిరు. ఒక్క రూపాయి ఏ రోజు మేము రాజకీయాల్లో ఖర్చు పెట్టలే, ఏ రోజు రూపాయి ఖర్చు పెట్టలే. ఆ రోజు ఏ ప్రేమ అయితే నా మీద చూపించిరో అదే ప్రేమ మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత కూడా చూపిస్తున్నారంటే మీ అందరికీ పాదాభివందనం పెడుతున్నా. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా మిట్టపల్లిలో ఏడు వందల నుంచి ఏడు వందల యాభై ఓట్లు పడ్డాయి. ఆ రోజు ఒక బిఎస్పీ పార్టీ అని నేను నిలబెడితే చక్రధర్ మా ఇంటి బిడ్డ, మేము కడుపులో పెట్టుకుంటామని ఆ రోజు ఏడు వందల యాభై మంది చక్రధర్ అంటే ఫలానా కష్టాలు పడ్డాడంట, ఇబ్బందులు పడ్డాడంట అని విని విని వాళ్ళే చూడని వాళ్ళు కూడా నాకు ఓటేశారంటే ఈ ఊరితో నాకు ఒక రక్త సంబంధం ఉందని మీకు తెలియజేస్తున్నాను. ప్రతిసారి నేను ఈ ఊరికి ఏదో చేయాలి ఏదో చేయాలని ఆలోచించినప్పుడు మీకు అందరికీ గుర్తుంటుంటుంది, మీ ఊర్లో దోపిడీ బాగా జరుగుతుంది. తొంభై పైచిలుకు గ్రామాల్లో తొంభై పైచిలుకు గ్రామాల్లో సిద్దిపేట నియోజకవర్గంలో ఎక్కడా లేని దోపిడీ మిట్టపల్లిలో జరుగుతుందని ఆ రోజు గలమెత్తాను. మళ్ళీ గలమెత్తితే సరిపోరు, ఒక నాయకుడిని తయారు చేయాలనుకున్నాను. ఆ రోజే నేను రంజిత్ని తయారు చేసిన.
ఎన్నో కష్టాలు పడ్డాడు, నాతో ఉన్నందుకు ఎన్నో బెదిరింపు, లారీ తోటి కొట్టిరు. లారీ తోటి కొడితే కూడా మీ అందరి ఆయుష్ పోసుకొని మీ చల్లటి చూపు వల్ల ప్రాణాపాయం తప్పించుకొని మళ్ళా మీ ముందు నిలబడ్డాడు. మీ ముందుకు సర్పంచ్ అభ్యర్థిగా వచ్చిండు. రాజకీయాలే కావాలనుకుంటే ఇంకా చాలా చేయొచ్చు, కానీ అతను ఒక్కటే అన్నాడు, నేను మా ఊరి సర్పంచ్ అయ్యి మా ఊరిలోనే ఉండి ప్రజలకు సేవ చేస్తా అన్నాడు. అలాంటి నాయకుడిని మీకు ఖచ్చితంగా నేను గిఫ్ట్ కింద ఇవ్వాలనుకుంటున్నాను. అందుకే రంజిత్ నిలబెట్టినా. ఈ రోజు ఊర్లో రెండు నడుస్తున్నాయి, ఒకటి మద్యం, ఒకటి డబ్బు. మద్యం, డబ్బు. నేను డబ్బులు వ్యతిరేకిస్తలేను, నేను డబ్బులు వ్యతిరేకిస్తలేను. ఈ రోజు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లో మీ అందరికీ తెలుసు, నేను మొన్న ఒక బాబుని అడిగిన, ఏం బాబు పెన్షన్ వస్తున్నాయా అంటే, బాబు కొత్త వాళ్ళకి వస్తలేవే, పాత వాళ్ళకైతే వస్తున్నాయి కానీ కొత్త వాళ్ళకి వస్తలేవు అన్నాడు. సరే ఓట్ల పండు వచ్చింది కదా, నీకు సంవత్సరం పెన్షన్ దొరుకుతుంది, టెన్షన్ మనకని చెప్పిన. ప్రతి ఒక్కరు డబ్బిస్తే మనం ఎవరిని అడగట్లేదు, మనం బిచ్చగాళ్ళం కాదు. అందరు అన్నట్టు వాళ్ళు ఇస్తే తీసుకుంటున్నాం, వాళ్ళు ఇస్తే తీసుకుంటున్నాం. వాడి ఊరు దోచింది కాబట్టే వాడు ఇస్తుండు. ఈ ఊర్లో వాడు చేసిన పాపాలకి వాడి ఊరు ప్రజలకు చలానా కడుతుండు. వాడి ఊరు ప్రజలకు చేసిన తప్పుకు పెనాల్టీ కడుతుండు, ఫైన్ కడుతుండు అనుకోవాలి ప్రజలారా. మనం యాచకులం కాదు. వాడు చేసిన అక్రమార్కులకు ఇవాళ కోటి రూపాయలు పంచుతుండు ఊర్లో. నేను దాన్ని వ్యతిరేకించను. కానీ ఏదైతే ఏదైతే మందు పంచుతుండో తస్మాత్ జాగ్రత్త. ఆడపడుచులారా, అక్కా చెల్లెలారా, అమ్మ అందరూ గుర్తుపెట్టుకోండి, ఆ దొంగ మందు తాగి పుస్తలు తెప్పుకోవద్దని నేను చెప్తా. ఆ మందు తాగితే ఈ రోజు మంచిగానే ఉంటాం, పది రోజుల తర్వాత సర్పంచ్ ఎవడో వార్డు మెంబర్ ఎవడో తర్వాత వచ్చాడా, రేపు లివర్ దెబ్బతిన్నా, కిడ్నీ దెబ్బతిన్నా, కళ్ళు దెబ్బతిన్నా ఏ నాయకుడు వస్తాడని నేను అడుగుతున్నా. దయచేసి ఆ మద్యం తాగొద్దు. ఆ మద్యం ఇస్తే వారి ముఖాన్ని కొట్టురి. నేను ఈ దొంగ మందు, ఈ ఎలక్షన్ లో ఈ దొంగ మందుకు నేను వ్యతిరేకం. సరే డబ్బులు ఇస్తుంటే అమ్మా కొంచెం వినాలే తల్లి, వినకి వినరి. రంజిత్ దగ్గర డబ్బు లేదు, రంజిత్ దగ్గర డబ్బు లేదు, రంజిత్ దగ్గర నువ్వు దోసుకోలేదు. ఒక సర్పంచ్ జీతం ఆరు వేల ఐదు వందల రూపాయలు వస్తుంది. ఒక సర్పంచ్ జీతం ఆరు వేల ఐదు వందల రూపాయలు వస్తే మరి వాడు కోటి రూపాయలు ఖర్చు పెడుతుందంటే ఒక కోటి రూపాయలకి రెండు లక్షల మిత్తి వస్తుంది. ఆ మిత్తి వ్యాపారం పనిచేసి వాడి కోటి రూపాయలు పెడుతుందంటే సంవత్సరానికి ఒక కోటి రావడం వాడి పనిచేస్తున్నట్టున్నారు.
ఆ కోట్ల దందాన్ని ఆ కోట్ల దందాన్ని ముయ్యడానికి రెండు సంవత్సరాలుగా నిర్విరామంగా పోరాడుతున్నా. మా పోరాట ఫలితం ఏందో తెలుసా? ఊర్లకెళ్ళి వారిపోయి ఏనో మహారాష్ట్రలో దందాలు పెట్టుకున్నారు చాలా మంది. అలాంటి వాళ్ళని కంప్లీట్ గా పెకలు వేయించాలంటే నా తమ్ముడు రంజిత్ని గెలిపించాలి. మేము ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, మేము బీఆర్ఎస్ కి వ్యతిరేకం కాదు, బీజేపీకి వ్యతిరేకం కాదు, కాంగ్రెస్ కి వ్యతిరేకం కాదు, మేము దోపిడీకి వ్యతిరేకం. ఊర్లో అన్యాయం జరిగిందంటే ఈ కండువాలన్నీ పక్కకు పెట్టి ఒకటే ఒక కండువా వేసుకుంటాం, అదే మిట్టపల్లి కండువా. మిట్టపల్లి కండువా అంటే అన్యాయాలకు అక్రమాలకు ఎవరెవరు చేస్తాడో దాంతో వాడిని ఉరితీస్తామని చెప్పాలి. ఆ విధంగా ఈ ఎలక్షన్ నడవాలని ప్రతి అమ్మకి, తల్లికి, చెల్లికి కాళ్ళు మొక్కి మిమ్మల్ని వినయించు విన్నవించి అడుగుతున్నా. మా దగ్గర డబ్బు లేదు, కానీ మీకు సేవ చేస్తామని ఖచ్చితంగా ఇవాళ ఈ చక్రధర్ గౌడ్ మీకు ఒక బాండ్ పేపర్ రాసి చెప్పోతాడు. ఎక్కడైనా మీకు అన్యాయం చేసిన సెంటు భూమి సెంటు భూమి అక్రమంగా రంజిత్ కానీ, చక్రధర్ కానీ, మా సహచరులు కానీ ఎవరు మేము బలపరిచిన వ్యక్తులు మా పైన ఆరోపణలు వచ్చినా మేము రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామంటే మీరు ఆలోచించాలి. ఈ రోజు ఊరి మీద పడి విచ్చలవిడి డబ్బు వంచుతున్నారు. విచ్చలవిడి డబ్బు వంచితే వాడికి ఒళ్ళు కొవ్వెక్కి బల్బెక్కి వంచుతున్నాడు. కాబట్టి మీరు ఎవ్వరు వద్దనద్దు. పదివేలు కాదు, ఒక్కొక్కరు ఇరవై వేలు తీసుకోండి. ఎందుకో తెలుసా అమ్మలారా? ఐదు సంవత్సరాలంటే ఐదు సంవత్సరాలంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు. పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు అంటే వాడు నీకు ఒక ఐదు వేల రూపాయలు ఇస్తుందంటే మనకు రెండు రూపాయల బిచ్చం ఎత్తున్నట్టు. అమ్మా, మనకు రెండు రూపాయల బిచ్చం ఎత్తున్నట్టు. గుడికాడ రెండు రూపాయలు అయితే బిచ్చగాడు తీసుకుంటలేడు, కానీ ఇవాళ మనం తీసుకోవాల్సిన దుస్థితి వచ్చింది. నేను ఒకటే మాట చెప్తున్నా, మనం బిచ్చగాళ్ళం కాదు, మన హక్కులు ఉన్నాయి. మన ఊర్లో ఎన్నో ఫ్యాక్టరీలు ఉన్నాయి, కానీ ఉద్యోగాలేవి? ఉద్యోగాలు ఏమని అడుగుతున్నారు. ఆ ఉద్యోగాలే కదా మనకు కావాల్సింది. ఉద్యోగాలు కావాలి. నేను అందుకే అంటున్నా, ఇక్కడ భూమి లేక, ఇక్కడ పరిస్థితులు బాగలేక పట్నం పోతురు, పట్నం పోతురు. మన ఊళ్ళో వ్యవసాయం లేదని పట్నం పోయేటోళ్ళు ఉన్నారు. ఇక్కడ ఇన్ని కంపెనీలు ఉన్నాయి, ఎక్కడా కూడా మనోళ్ళకు ఉద్యోగాలు లేవు. ఎవరు బీహార్ వాడు, ఎవరు బీహార్ వాడు, ఎవరు ఉత్తరప్రదేశ్ వాడు? మనకు చేతగాదా? ఈ గ్రామంలో చేతగానులమా? మన యువకులంతా చేతకాకుండా ఉన్నారా? మన వాళ్ళను వదిలిపెట్టి ఎక్కడో ఎవరినో తీసుకొచ్చి ఇస్తున్నారంటే మనమంటే ఎందుకు ఇంత తక్కువ చూపని నేను అడుగుతున్నా. దయచేసి అమ్మలారా, అక్కలారా, మీరు డబ్బు తీసుకుంటే మాకు మేము ఏం బాధపడతలేం. మీరు ఒకరు గుర్తు తెచ్చుకోవాలి, ఈ ఊర్లో ఒక వ్యక్తి చచ్చిపోతే ఏ కులం రాలేదు, ఏ కులం రాలేదు, కానీ చక్రధర్ మనుషులు వచ్చారు. ఎందుకు? ఆ బిడ్డ చచ్చిపోయిన వాళ్ళు వాళ్ళకి పెద్ద కొడుకు నేనని చెప్పేసి ఒక్కొక్కరికి పది పదివేలు ఇచ్చినాం, చేతగాని కదా ఐదు ఐదు వేలు ఇచ్చినాం. ఆ రోజు ఏ కులం కట్టుబాటు రాలే. ఒక కులంలో అది ఏ కులమైనా కానీ, అది ఏ కులమైనా కానీ గుర్తుపెట్టుకోండి, పై స్థాయిలో ఉన్నోడు ఐదైదు లక్షలు, పది పది లక్షలు మింగుతారు. మరి అట్టడుగు వర్గాలు ఉన్న పరిస్థితి ఏంది? ఏది ఈ రోజు నేను చెప్తున్నా, ఈ చౌరస్తా నిలబడి చెప్తున్నా, వాళ్ళందరినీ కుల పెద్దలందరినీ గుండె కూర్చోబెట్టి బాండ్ పేపర్ రాయమని ఏమని, నా బిడ్డ పెళ్ళైతే ఇరవై ఐదు లక్షలు ఇస్తావా అని ముదిరాల్లో రాపిద్దాం, గమలంలో రాపిద్దాం, అన్ని కులాలలో రాపిద్దాం. ఎవరు ముందుకు వస్తారో చూద్దాం. ఎవరు రారు. తెల్లారితే పద్నాలుగు తారీఖు పొద్దుగాల మిమ్మల్ని వివిఐపీ లెక్క చూస్తారు. నీ కాళ్ళు ముందు గుచ్చితే వారి పానం వేరట్టు చేస్తారు. ఓటు వరంగనే, ఓటు వరంగనే కుక్కలు దేకాయి మరి అని చెప్తున్నా. ఎవరు దేకరు. జనం అంటే ప్రతి ఒక్కరికి అంతే, జనం అంటే ప్రతి ఒక్కరికి అంతే. దయచేసి అమ్మలారా, ఈ ఈ నియోజకవర్గంలో గుర్తుపెట్టుకోండి, ఈ నియోజకవర్గంలో ఒక్క సీటు గెలిపియాలి, ఒక్క సీటు గెలిపియాలి. ఈ ఒక్క సీటు రేపు సిద్దిపేట ఎమ్మెల్యే సీటును శాసించేంత స్థాయికి రావాలని చెప్తున్నా. ఎవరికి ఓటేసినా ఎవరికి తెలియదు, ఎవరికి ఓటేసినా ఎవరికి తెలియదు నువ్వు చెప్పేదాకా. దయచేసి నేను ఒక్కటే అభ్యర్థిస్తున్నా, ఖచ్చితంగా ఖచ్చితంగా మా అభ్యర్థి మా అభ్యర్థికి మూడో నంబర్ బ్యాట్ గుర్తు మీద వేసి సర్పంచ్ గెలిపిస్తే ఈ రెండు టర్ములు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది తర్వాత ఎవడు సర్పంచ్ అయి ఏమేమి సంపాదించిండో, ఎవడు తల్లిని అడ్డం పెట్టుకొని సంతకాలు పెట్టి భూములు జాగాలు దోచిండో వానికి జేసీబీ తీసుకొచ్చి వాని సంస్థ మొత్తం కూలగొట్టాలని మాటిస్తున్నాను ప్రజల.